Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు Egg Fried Rice ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని ఒక గంటె నూనె వేసుకొని వేడైనాక కోడిగుడ్లను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ముక్కలుగా చేసుకున్నాక హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని ఒకటిన్నర గంటె నూనె వేసుకొని వేడైనాక ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఒక పచ్చిమిరపకాయ, ఒక మీడియం సైజు టమోటాని వేసుకొని వేగనివ్వాలి. రుచికి సరిపడినంత సాల్ట్, అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర. మసాలాని వేసిన వెంటనే కలుపుకోకూడదు. మేము బాస్మతి బియ్యాన్ని వేసుకుంటున్నాం, మీరు మామూలు బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. అన్నం చేసుకోగానే ఫ్రైడ్ రైస్ కలుపుకోకూడదు. అన్నం చల్లగా అయినాక ఫ్రైడ్ రైస్ చేసుకుంటే బాగుంటుంది. వేయించుకున్న కోడిగుడ్డుని వేసుకొని మసాలాలు పట్టేలా బాగా రైస్ను కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Egg Fried Rice ready.